Hi friends, good morning, welcome to Lkschanel. నా పేరు వచ్చి ఎల్కే శ్రీను అండి. ఇక్కడైతే మేకపోతులకు సంబంధించిన రాజస్థాన్ పోతులు అంట. ఒకసారి చూద్దాము. మన pileru మార్కెట్లో అయితే ఉన్నాయండి. మంచి పెద్ద సైజు హెవీ పోతులు అండి ఇవి. చూస్తే ఒక్కొక్కటి వెయిట్ వచ్చేసరికి, లైవ్ వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గర యాభై ఐదు అరవై కిలోలు ఆ విధంగా పడేట్టుగా ఉంది. మొత్తం రాజస్థాన్ పోతులు అని చెప్పారు. ఒక బండికి అయితే మొత్తం లోడ్ అయితే వచ్చిందండి. చూడొచ్చు మొత్తం అవే. Hi friends, good morning, welcome to Lkschanel. నా పేరు వచ్చి ఎల్కే శ్రీను అండి. ఈరోజు వచ్చి మన pileru మార్కెట్లో రాజస్థాన్ నుంచి అయితే పోతులు అయితే వచ్చినాయంట. ఈ పోతులు అయితే రాజస్థాన్ మార్కెట్లో మామూలుగా ఎక్కువ అయితే అమ్ముతూ ఉంటాయి అనమాట. సో ఇప్పుడైతే మన pileru మార్కెట్లో అయితే ఉన్నాయి అన్ని పెద్ద సైజు పోతులు. ఇరవై ముప్పై పోతులు అయితే ఒక బండికి అయితే లోడ్ వచ్చింది. సో ఈ పోతులు అయితే ఏం రేటు చెప్తారు, ఏమి అంటే డైరెక్ట్గా మనం అమ్మినారా లేదంటే అమ్ముతా ఉన్నారా, ఏం రేటు చెప్తారు అనేది మనం అయితే నేరుగా ఆ వ్యాపారస్తులు కానీ రైతు కానీ అతని దగ్గర కనుక్కుందాము. రేట్లు ఏం చెప్తారో కనుక్కుందాం. సో వీడియో మీకు ఎక్కడో నచ్చిందని కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే మీరు మేకలు కొనాలన్నా అమ్మాలన్నా మార్కెట్లో సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలంటే నేను మీకు డీటెయిల్గా వివరంగా నీట్గా మీకు వివరించి వీడియో అయితే చేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్ చూస్తే చూడొచ్చు, అన్ని పెద్ద సైజు పోతులండి ఇవి. లాస్ట్ వీడియో మేకల వీడియోలో అక్కడ చూసాను, లాస్ట్ ఎండింగ్లో అయితే ఉంది. ఇంట్రెస్టెడ్గా ఉన్నాయి అక్కడ, అంతవరకు మీరు చూస్తారో చూడరని చెప్పి నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాను. చూడొచ్చు మొత్తం అయితే మొత్తం రాజస్థాన్ పోతులండి ఇవి. కొంచెం మూతలు చూస్తే డిఫరెన్స్గా ఉన్నాయి, మీకైతే అర్థమైంది అనుకుంటాను. మా లోకల్ అయితే చూడొచ్చు, లోకల్ అయితే మేకలకు సంబంధించినట్టయితే ఉన్నాయి, చాలా అయితే ఉన్నాయి. మన పిల్లలకి ఈ పిల్లలకి అయితే డిఫరెన్స్ చూడొచ్చు మీరు. ఇవైతే మన ఏరియా పిల్లలు, ఇవైతే రాజస్థాన్ పోతులు అండి. చూడండి, ఇవైతే ఒక్కొక్కటి అన్ని భారీ సైజు పోతులండి ఇవి. చూస్తే ఏది కూడా యాభై కిలోలు లైవ్ వెయిట్కి యాభై కిలోలు తగ్గిడికి లేదు. అంతా యాభై యాభై ఐదు అరవై కిలోలు కూడా వచ్చేటివి ఉన్నాయి. మొత్తం వెహికల్ అంతా ఉన్నాయి, వెహికల్ చూడొచ్చు. అయినా ఎన్ని తెచ్చారన్నా బండికి లోడు?
ఇరవై
ఇరవై పిల్లలు సరిపోయింది లోడు? ఇంకా పడతాయి దీంట్లో, ఇంకా సరిపోయింది. ఇరవై పిల్లలకు లోడ్ అయిపోయింది. అన్ని పెద్ద సైజు పోతులే కదా.
సరే.
ఎక్కడి నుంచి వచ్చారన్నా? తిరుపతి నుంచి వచ్చారా? ఏం రాజస్థాన్ బ్రీడ్గా చెప్తున్నాడు, రాజస్థాన్ నుంచి ఉంటాయి అంటున్నాడు. ఇప్పుడు తిరుపతి మార్కెట్లో నిన్న ఏమన్నా అమ్మారా? అక్కడ అమ్మారు, యాభై ఇచ్చారు.
యాభై తెచ్చాము. ముప్పై
యాభై తెస్తే అక్కడ ముప్పై అమ్మారు. మిగతా ఒక ఇరవై ఐదు ఉన్నాయా? ఇక్కడ ఇరవై ఉన్నాయి. ఇక్కడ కూడా కొన్ని అమ్మినారు అని చెప్పినాడు. సో డీటెయిల్స్ అయితే కనుక్కుందాం మనము. మీరు ఏ ఊరు సొంత ఊరు? నెగిటివ్ ఏదైనా?
వెంకటగిరి
వెంకటగిరి. మీరు ఎట్లా పోయి marketing ఎక్కడి నుంచి చేసుకొస్తారు?
రాజస్థాన్.
రాజస్థాన్. అక్కడికి వెళ్ళిపోతారు మీరు డైరెక్ట్గా? హైదరాబాద్లో దొరుకుతాయి కదా నువ్వే? దొరకవు. మీరు అక్కడ పోయి
రాజస్థాన్ నుంచి అక్కడికి సెలెక్ట్ చేసుకొని లారీలు
ఓహో మీరు అక్కడ వేసి లారీ మాట్లాడుకొని తీసుకొని లారీలు వేసుకొచ్చుకుంటారు. మళ్ళీ అక్కడి నుంచి మీ ఈ వెహికల్ తీసుకొని వెహికల్ తీసుకొని ఎంత ఎంత టైం పడుతుంది ఇక్కడి నుంచి పోవడానికి రాజస్థాన్కి? రాజస్థాన్ ఫ్లైట్లో పోతారా?
ఫ్లైట్లో పోతాం.
ఓ ఏమో మంచి వ్యాపారంగా ఉన్నట్టుంది. ఇప్పుడు అక్కడ సంత ఎప్పుడు?
అక్కడ మంగళవారం
మంగళవారం. ఒకే ఏరియాలోనే జరిగేది అదే? ఒకే ఏరియాలో. ఏ ఏరియా అదే రాజస్థాన్లో?
రాజస్థాన్లో ఆ అబ్బాయి తెలుసు.
ఏరియా అయితే తెలియదు మీకు. ఓకే, మీరు అటు పోయేసి ఫ్లైట్లో పోయేసి ముందుగా ముందుగానే కావాల్సినవి తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి లారీ ఎక్కించుకొని వచ్చేస్తారు.
అవి చేసుకొని వచ్చేస్తాము. ఇక్కడ మాకు ఫ్రైడేకి ఇక్కడ వస్తాం.
ఇక్కడ శుక్రవారం వచ్చేస్తాయి. శుక్రవారం అంటే శనివారం తిరుపతి మార్కెట్, ఈరోజు pileru.
శనివారం తిరుపతి మార్కెట్. ఈరోజు ఇక్కడికి రావడం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఇక్కడ రావడం. ఓకే, అదే నేను కూడా మామూలుగా మార్కెట్ వీడియోలు చేస్తూ ఉంటా, ఇవి కనపడలేదు. ఒకవేళ ఇక్కడ మిగిలిందంటే ఎక్కడ పోతారో నెక్స్ట్?
నెక్స్ట్ తిరుపతి,
తిరుపతి. తిరుపతి ఇంకా మనకు గూడూరు, గూడూరు పెద్ద మార్కెట్, అక్కడ పోతుంటారు మామూలుగా.
గూడూరు.
ఓకే, thank you అన్న. అదే ఫ్రెండ్స్ చూసారు కదా, అయితే రాజస్థాన్ నుంచి తెస్తారంట వీళ్ళు. ముందుగానే ఫ్లైట్లో పోయేసి అక్కడ తీసుకొని అక్కడి నుంచి లారీలో బుక్ చేసుకొని లారీకి వచ్చేస్తాయి. కొంతమంది లారీలో అయితే వస్తారు. అక్కడి నుంచి వస్తానే శుక్రవారం వచ్చేస్తారంట. మామూలుగా పోయి వీక్లీలో వన్స్ వచ్చేస్తూ ఉంటారు. అక్కడి నుంచి శనివారం అయితే తిరుపతి మార్కెట్ అయితే ఉంటుంది. ఆదివారం అయితే pileru మార్కెట్, ఈ మార్కెట్కి అయితే వచ్చినాడు. శుక్రవారం అంతకుముందే శుక్రవారం మన గూడూరు మార్కెట్లో వస్తుంది, అక్కడ సేల్ చేస్తారు. మిగిలినవి వచ్చి తిరుపతికి వస్తాయి, తిరుపతి నుంచి పీలేరుకి వస్తాయి. మళ్ళీ ఇక్కడి నుంచి పోతే వేరే మార్కెట్కైనా పోవచ్చు, లేదంటే తిరుపతి పోవచ్చు అనమాట. సో ఆ విధంగా అయితే వ్యాపారం అయితే జరుగుతుంది, చేస్తూ ఉంటారు అనమాట. ఓకే, చూద్దాం, మనం అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అన్నా, మీ దగ్గర ఎన్ని పోతులు ఉన్నాయన్నా? ఇరవై పోతులు ఉన్నాయి. అన్నీ ఎన్ని కిలోలు పడతాయి యావరేజ్? ఒక్కోటి ఎంత పడుతుంది?
ఇరవై ఎనిమిది నుంచి ముప్పై కిలోల లోపల
ఇరవై ఎనిమిది నుంచి ముప్పై కిలోలు, ముప్పై రెండు కిలోలు ఆ విధంగా పడేటివి ఉన్నాయి. అదే mutton purpose.
Mutton only.
Live weight అయితే ఎంత పడతాయి అనుకుంటారు?
లైవ్ వెయిట్ అరవై కిలోలు పడుతుంది.
అరవై కిలోలు పడతాయి. ఫ్రెండ్స్ చూస్తే mutton purpose thirty thirty five kilo పడుతుంది అని చెప్తున్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసరికి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ కిలో పడతాయి అనమాట. ఈ ఈ బ్యాచ్లో పోతులు అనమాట. అన్ని పెద్ద సైజు పోతులే. ఒక్కొక్కటి తల ఏం చెప్తారన్నా? ఒక్కొక్క పోతే ఏం చెప్తారు?
ఇరవై ఐదు వేల నుంచి ఇరవై మూడు వేల నుంచి.
ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు అయితే ఉన్నాయండి. ఇరవై మూడు వేలతో స్టార్ట్ అయితే ఇరవై ఐదు వేల వరకు ఉంది. కాస్త బేరం అయితే ఉంటుంది, ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు ఇటు అటు తేడా అయితే ఉంటుంది అనమాట. మొత్తం దీంట్లో ఒక అయితే ఐదు పోతులు అయితే అమ్మారు కదా, ఐదు పోతులు అమ్మారు. మిగతా అయితే ఉన్నాయి. అవన్నీ ఏం దింపలేదు, ఆడే పైన పెట్టుకున్నారు. ఎందుకు?
ఇక్కడ మనకు కొత్త తెలియదు, సంత వెళ్ళిపోతాయి.
మీకేం ఇబ్బంది ఏమి లే, మొత్తం కూడా దింపినా కూడా మిమ్మల్ని ఎవరు మాట్లాడరు.
మాట్లాడేది కాదు, నిలబడవని.
ఒక మనిషి అయితే ఉండాలా, నిలబడవైతే దాంట్లో ఉన్నాయి. మీరు దింపితే ఇంకా పిల్లలు బాగా కనిపిస్తాయి, అట్రాక్షన్గా ఉంటుంది. ఇంకో మనిషి ఉంటే కదా దింపినారంటే బాగా కనిపిస్తాయి అని నేను అనుకుంటాను. సో అది ఫ్రెండ్స్ అయితే ఈ పోతులు అయితే ఉన్నాయి. కాదనా మీరు పండగ ముందు వచ్చిందంటే బాగా ఉండిటదేమో, మటన్ సంక్రాంతికి ముందు వచ్చినట్టే.
నాది తిరుపతి, గూడూరు, ఈ pileru సంత ఇదే ఫస్ట్ టైం రావడం.
ఇదే ఫస్ట్ టైం రావడం.
తిరుపతి గూడూరు అంతా అమ్ముతాం,
తిరుపతి గూడూరు, గూడూరు అంటే పెద్ద సంత, మీరు marketing బాగా చేసుకుంటారు, ఇబ్బంది లేదు.
దాంట్లో కూడా అమ్ముతాం, తిరుపతి కూడా అమ్ముతాం.
తిరుపతి కూడా అమ్ముతారు. ఈడ ఫస్ట్ టైం వచ్చారు. ఎట్లా ఉందో చూసుకుంటే మళ్ళీ ఇంకోసారి రావాలన్నా వద్దనేది డిసైడ్ అవుతారనమాట. అయినా కూడా ఈ వారం కొంచెం డల్లేనా, ఎందుకంటే ఈరోజు రిపబ్లిక్ డే ఒకటి, మటన్ కటింగ్ లేదు.
అదే అదే
అది కాక ఇంకా రంజాన్ బక్రీద్ చెప్పనక్కర్లా, ఇంత దూరంగా రారు మీరు, అక్కడే అమ్మేస్తారు మిగతా రోజులు అయితే.
చూద్దాం. ఈ నెక్స్ట్ వారం కూడా వస్తాం.
వస్తారు కదా. ఒక రెండు మూడు వారాలు కంటిన్యూగా వస్తే మీకు వ్యాపారం అర్థమవుతుంది. ఒకే వారంలో మీకు అర్థం కాదు. అదే ఫ్రెండ్స్ అయితే చూశారు కదా, ఇవైతే మొత్తం పెద్ద సైజు పోతులు ఈ వారం అయితే పీలర్కి అయితే వచ్చినారంట. పోతులు అయితే ఒకసారి చూడండి, అన్ని పెద్ద సైజు పోతులు అండి. మీకు మేకపోతులకు సంబంధించి మటన్ మేకపోతులు కోయాలనుకుంటే సో వీళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటాను. ఫోన్ అన్న ఫోన్ నెంబర్ చెప్పండి మీ phone number.
Nine seven four one three eight zero four three eight
Nine seven four one three eight zero four three eight. మీ నెగిటివ్ అన్నా? ఏ ఊరు?
Nellore.
Nellore. మీ పేరన్నా?
Babu.
బాబు. మీ నెంబర్ అయితే వీడియోలో ఇస్తా, ఎవరన్నా ఉంటే మేకలకు సంబంధించి ఏదైనా ఉంటే మాట్లాడి తీసుకోవచ్చు. ఫ్రెండ్స్ వీడియో అయితే వీడియోలో అయితే వాళ్ళ నెంబర్ అయితే ఇచ్చినాను. బాబు నెల్లూరు అతని పేరు. ఎప్పుడు మేకలకు సంబంధించిన మేకపోతులకు సంబంధించిన మీకు ఏదన్నా మేకలు కోయాలా మేకపోతులు కోయాలా అనుకుంటే సో వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ చూద్దాం ఇంకా మేక మేకల బ్యాచ్లు ఏమన్నా ఉన్నాయని చూద్దాము. ఆయన బాగుండవా? ఏం తెచ్చావనా? ఇవేనా? ఎన్ని ఉన్నాయి మేకలు? తొమ్మిది మేకలు ఉన్నాయి. అమ్ముతా ఉండవా? కొన్నావా? తొమ్మిది మేకలు ఉన్నాయి. ఏం చేస్తున్నావు జత? పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పి. పిల్లలు ఏమైనా ఉన్నాయా? ఒకే పిల్ల ఉంది. జత వచ్చి పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తానండి. ఇవి జత మీద పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తాను చెప్పడము. పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు చెప్పడము. వ్యాపారం అయితే ఉంటుంది. ఒకే ఒక పిల్ల అయితే ఉందంట. పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్తున్నాడు చెప్పడము. కాదు ఏమన్నా అమ్మావా దీంట్లో? దీంట్లో ఏమన్నా అమ్మావా? ఐదు మరకలు అమ్మావు. ఏ ఇరవై వేలతో అమ్మావా? ఐదు ఐదు ఇరవై వేలకు అమ్మేసావు మరక పిల్లలు. ఇవైతే ఉన్నాయి. పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఇవైతే చూడొచ్చు, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇవైతే దీంట్లో వరకు అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. నెక్స్ట్ చూద్దాం ఏమన్నా వ్యాపారం జరుగుతుంది. నెక్స్ట్ చూద్దాం వ్యాపారం జరుగుతున్నాయి. ఇంకైతే మనమైతే క్రౌడ్లోకి అయితే వచ్చినాము. చూద్దాం పోతు పిల్లలు ఏమన్నా ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి. తీస్తాం బా. ఇక్కడైతే మేక పోతులు మేకలకు సంబంధించి ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. మేకలు పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. ఇవి ఏం రేటు చెప్తాను, ఏమి వ్యాపారాలు అయితే అయినట్టున్నాయి, కాస్త చూద్దాము. ఫ్రెండ్స్ ఏవైతే వ్యాపారం జరుగుతున్నాయి. అన్నా ఎవరికైనా మీయేనా? ఎవరు ఇవా? ఆ పిల్లడా చిన్నడా మీయేనా? ఎవరు?
ఏం చెప్తారన్నా? ఇరవై ఏడున్నర. మేకలే కదా మొత్తం. మేకలు ఎన్ని పిల్లలు వస్తాయి? ఇరవై ఐదు మేకలు, ఇరవై పిల్లలు. ఇరవై ఏడున్నర చెప్తాడు ఫ్రెండ్స్. చూడొచ్చు, అయితే పిల్లలు అయితే ఉన్నాయి చూడండి. ఈ పిల్లలు యావరేజ్గా ఒక మేక ఒక పిల్ల వచ్చేటిగా ఉంది. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆ విధంగా చెప్తున్నాడు. ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ అయితే చెప్తున్నాడు జత మీద. ఒక మేక వచ్చి ఒక పిల్ల, ఒక మేక వచ్చి ఒక పిల్ల వస్తుంది. ఒకటి రెండు గంటలకు రాదంతే, మిగతా గంటలకంతా వస్తుంది. ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నాడు చెప్పడం. ట్వంటీ సెవెన్ థౌసండ్ ఇరవై ఏడు రూపాయలు అయితే చెప్తున్నాడు వ్యాపారము. ఇరవై ఏడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు వ్యాపారం. ఏమన్నా అమ్మేవానా? ఏమన్నా అమ్మినావా?
లేదు లేదు, అమ్మేదే లేదు.
చెప్తాడు ఇరవై ఏడున్నర చెప్తాను, ఇరవై ఏడు అట్లా చెప్తాడు. మేక ఓ పిల్ల వస్తుందా?
ఐదు మేకలు సూలు,
ఐదు మేకలు చూలు, మిగతా అంతా పిల్లలు వస్తాయి. చూడొచ్చు, ఒక ఐదు మేకలు మాత్రం సూలు అంటున్నాడు. మిగతా దాంట్లకు మేక ఓ పిల్ల వస్తుంది అనమాట. ఇరవై ఏడు వేల ఐదు వందలు అంటే నాలుగు ఉరువులు వస్తాయన్నమాట. రెండు మేకలు రెండు పిల్లలు, ట్వంటీ సెవెన్ థౌసండ్. మంచి రీజనబుల్గా రేటుగానే చెప్తున్నాడు. కొన్ని అయితే మేకలు రెండు ఈతలు మూడు ఈతలు మేకలు ఉన్నాయి. కొన్ని అయితే చిన్న ఒక ఈత మేకలు అయితే ఉన్నాయి. మొత్తం బ్యాచ్ మీద అయితే ఒక ఎన్ని మేకలు ఉన్నాయన్నా మొత్తం?
ఇరవై ఐదు మేకలు.
ఇరవై ఐదు మేకలు. ఇరవై ఐదు మేకలు అయితే బ్యాచ్ అయితే ఉండదండి. ఈ బ్యాచ్లో ఏ ఊరేనా?
మంచాల మంది.
మంచాల మంద. అక్కడి నుంచి అయితే వచ్చారంటే ఈ మేకలు అయితే చూసారు. Twenty seven thousand five hundred, ఇరవై ఏಳು అయితే ఐనూరు రూపాయలు. పిల్లలు ఉన్నాయి కదా, ఆ పిల్లలు అనమాట. ఈ పిల్లలు అయితే ఉన్నాయి. వ్యాపారం అయితే జరుగుతుంది చూడొచ్చు. కోరుకుంటే మేకలు అయితే కాస్త రేటు పెరుగుతుంది ఫ్రెండ్స్. మిగతా అంతా యావరేజ్ ఇరవై ఏడు అంటే ఒక ఇరవై ఐదు కాడికి అయిపోవచ్చు నా అంచనా. ట్వంటీ ఫైవ్కి అయితే అయిపోవచ్చు అనుకుంటున్నా. సో ఇంకొక బ్యాచ్ అయితే ఉంది, పెద్ద బ్యాచ్. ఏం చెప్తారు అక్కడ? అన్నా ఎవరైనా ఏం చెప్తారన్నా జత? ఏం చెప్తున్నావా? ఇరవై మూడు వేలు. పిల్లలు ఏమన్నా ఉన్నాయా? అన్ని పిల్లలు ఉన్నాయి, ఏం లేవు, అన్ని ఉత్తమ మేకలేనా? సూళా సూటి మేకలా? ఏదో ఒకటో రెండు పిల్లలు ఉన్నట్టున్నాయి అంతే. మొత్తం ఎన్ని ఉన్నాయినా? ఇరవై ఉన్నాయి. ఇరవై మూడు వేలు చెప్తున్నా చెప్పడం. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నానండి చెప్పడము. ఇరవై మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. కొన్ని ఏట్ల పిల్లలు ఉన్నాయి, మిగతా అంతా సూలు అనమాట. ట్వంటీ త్రీ థౌజండ్ వ్యాపారం అయితే ఉంటుంది. ఇరవై మూడున్నర రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట చెప్పడం. ఈ బ్యాచ్లో వ్యాపారం అయితే ఉంటుంది. ఇరవై మూడు వేలు, అవి ఇరవై ఏడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. అదే మేకలు దాంట్లో కొన్ని పెద్ద సైజు ఉన్నాయి, దీంట్లో కొన్ని చిన్న సైజు ఉన్నాయి అనమాట. దీంట్లో పిల్లలు అయితే లేవు, ఓ నాలుగైదు పిల్లలు అయితే ఉన్నాయి. సో ఇవైతే ట్వంటీ త్రీ థౌసండ్ ఇరవై మూడున్నర రూపాయలు చెప్తున్నాను అనమాట ఈ బ్యాచ్లో. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, చూద్దాం. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో కనుక్కుందాము. ఇది కూడా పెద్ద సైజు చిన్న మేకలు అయితే అన్ని ఉన్నట్టున్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాం. అన్నా మీ అన్నా ఏం చెప్తానన్నా జత?
ఇరవై మూడున్నర చెప్తున్నా.
ఇరవై మూడున్నర. పిల్లలు ఏమన్నా ఉన్నాయా? సూటి.